ఎంటీఎంసీ పరిధిలోని చినకాకాని ఆర్సీఎం చర్చ్కు మంత్రి నారా లోకేష్ 7 లక్షల రూపాయల స్వంత నిధులను అందజేశారు. ఓ రిపోర్ట్. mangalagiri మండలం చినకాకానిలో నూతనంగా నిర్మిస్తున్న పునీత జోసెఫ్ చర్చికి రాష్ట్ర IT విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ సొంత నిధులతో గ్రానైట్ అందజేశారు. చర్చి ఫ్లోరింగ్ అవసరమైన 7 లక్షల రూపాయల విలువ చేసే గ్రానైట్ను తన సొంత నిధులతో కొనుగోలు చేయించి ఆదివారం స్థానిక నాయకుల ద్వారా చర్చి నిర్వాహకులకు అందజేయించారు. చర్చి నిర్మాణానికి గ్రానైట్ అందించాలని స్థానిక నాయకుల ద్వారా నిర్వాహకులు, సంఘ పెద్దలు మంత్రి నారా లోకేష్ను కోరగా స్పందించిన ఆయన 7 లక్షల రూపాయలు వెచ్చించి గ్రానైట్ను పంపించారు. చర్చి నిర్వాహకులు, సంఘ పెద్దలు మంత్రి నారా లోకేష్కు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా చర్చి ఫాదర్ చిన్నప్పరెడ్డి మాట్లాడుతూ మంత్రి నారా లోకేష్ ఎన్నికలకు ముందే చర్చి నిర్మాణానికి సహాయ సహకారాలు అందిస్తారని మాట ఇచ్చారని, ఆ మాట ప్రకారమే గ్రానైట్ అందజేసి మాట నిలబెట్టుకున్నారని చెప్పారు. సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ దేవుని కృపతో నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పార్టీ అధ్యక్షులు గుమ్మా హరిబాబు, ఉపాధ్యక్షులు పలగాని వెంకట నాగబాబు, పొన్నెకంటి సాంబశివరావు, నక్కా సాంబశివరావు, చాగర్లమూడి నరేంద్ర, ఆకురాత్రి సాంబశివరావు, పలగాని గంగాధరరావు, బొర్రా కిరణ్ కుమార్, కుక్కమల్ల శ్రీనివాసరావు, మల్లవరపు కోటేశ్వరరావు, మల్లవరపు చిన్నబాబు, ఈపూరు మరియదాస్, కొప్పాకల ఓంకార్, కటారి జోజి, పత్తిపాటి బాలయేసు, ఎండూరు సత్యనారాయణ, సంఘ పెద్దలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఫాదర్ మాట్లాడారు.
గౌరవనీయులైన శ్రీ నారా లోకేష్ గారు, రాష్ట్ర మంత్రివర్యులు, మా mangalagiri నియోజకవర్గ శాసనసభ్యులు, మరి మా దేవాలయం పునీత జోజప్ప గారి దేవాలయం చిన్నకాకాని ఎస్సీ కాలనీలో నిర్మితం అవుతున్నటువంటి దేవాలయానికి మా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పేసి ఎన్నికల ముందే ఆయన హామీ ఇవ్వటం జరిగింది. దానికి అనుగుణంగా మరి ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులందరూ కూడా సహకరించడం జరిగింది. మరి వారు వాగ్దానం చేసినటువంటి మాట నిలబెట్టుకొని ఈ రోజున దేవాలయానికి మరి గ్రానైట్ని మరి దేవాలయానికి కానుకగా ఇచ్చారు. ఈ సందర్భంలో మరి నారా లోకేష్ గారికి అలానే చిన్నకాకాని మరి పార్టీ నాయకులందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు నా తరపున, సంఘ పెద్దలు, ఉపదేశ్ గారు, మరి సంఘస్థులందరి తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంలో మరి పార్టీ నాయకులు, లోకల్ లీడర్స్ ప్రత్యేకించి మరి హరిబాబు గారికి, నరేంద్ర గారికి, సాంబశివరావు గారికి, మరి లోకల్లో ఉన్నటువంటి లీడర్స్ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ నారా లోకేష్ గారిని దేవుడు ఆశీర్వదించాలని, వాళ్ళ నాన్నగారు రాష్ట్ర ముఖ్యమంత్రి మరి నారా చంద్రబాబు నాయుడు గారిని దేవుడు ఆశీర్వదించాలని, వారిని ప్రత్యేకమంగా ఆయురారోగ్యాలతో దేవుడు దీవించాలని కోరుకుంటూ ఈ దేవాలయాన్ని సహాయపడినందుకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you so much.
మరి ఈ దేవాలయ నిర్మాణానికి మరి గ్రానైట్ మరి దేవాలయంలో అవసరం ఉండి వారిని మేము సంప్రదించి అడిగినప్పుడు, నేనైతే 50 యూనిట్ల మరి గ్రానైట్ అవసరం అని చెప్పేసి అడిగినప్పుడు వాళ్ళే అర్థం చేసుకొని కొంత వేస్ట్ అవుతుందేమో అని చెప్పేసి మొత్తం మీద 60 యూనిట్ల వరకు కూడా మరి గ్రానైట్ని దేవాలయానికి కానుకగా ఇచ్చారు. అందుకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.